Production number two, Paderu పన్నెండు మైల్, ముహూర్తం లెవెన్ థర్టీ ఎయిట్.
అల్లూరి సీతారామరాజు జిల్లా యువకుని స్వీయ దర్శకత్వంలో రెండవ చిత్రానికి మన్యం ప్రజల ఆరాధ్య దైవం శ్రీ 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 పాడేరు మోదకొండమ్మ అమ్మవారి ఆలయంలో ఉగాది పర్వదినం సందర్భంగా లాంఛనంగా ప్రారంభించారు. పాడేరు ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి వి అభిషేక్ పాడేరు పెన్నెండవ మైలు చిత్రానికి క్లాప్ కొట్టి చిత్రీకరణ ప్రారంభించారు. అటవీశాఖ అధికారి పాత్రధారి బోయపాటి శ్రావణ్, హీరోయిన్ సువాని, జబర్దస్త్ రాములుపై సన్నివేశానికి ఐటీడీఏ పీఓ క్లాప్ కొట్టి చిత్రం మంచి విజయం సాధించాలని ఆకాంక్షించారు.
చిత్రాలు చేస్తుంటారు. ఇప్పుడు ఇక్కడ పాడేరు పన్నెండవ చిత్రాన్ని అసలు ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు?
ఆ, అందరికీ నమస్కారం. ఎస్పెషల్లీ పాడేరు ప్రెస్ సభ్యులందరికీ నా నమస్కారం. ఆ, డైరెక్టర్ గారు మొన్న వచ్చి నాకు పాడేరు సబ్జెక్ట్, పాడేరు పన్నెండు కిలోమీటర్ల సబ్జెక్ట్ చెప్పడం జరిగింది. సో చాలా చక్కగా చేసుకున్నారు సబ్జెక్టు, చాలా డిఫరెంట్గా ఉంది. సో ఇలాంటి సబ్జెక్ట్లో నన్ను పాత్ర అవ్వడం చాలా సంతోషంగా భావిస్తున్నాను.
ఇప్పుడు ఈ ఈ ప్రాంతం చూసుంటారు కదా, ఎలా ఉందంటారు?
చాలా బాగుంది. రాత్రి ఎప్పుడైతే నేను మూడున్నర గంటలకు వచ్చానో చాలా చల్లగా ఉంది. ఒక్కసారి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా చేంజ్ అనిపించింది. సో ఇప్పుడు ఉండే పది రోజులు చాలా ఆనందంగా ఉంటాను అనిపిస్తుంది, ఎందుకంటే ఎండలు తప్పించుకొని చాలా సంతోషంగా ఉంటాను అనిపిస్తుంది.
సాయిలక్ష్మి గణపతి మూవీ క్రియేషన్స్ లో రెండవ చిత్రంగా పాడేరు పెన్నెండవ మైలు రూపుదిద్దుకుంటుంది. ఈ చిత్రానికి పాడేరు నివాసి ఎన్కే కథ, మాటలు, స్క్రీన్ ప్లే, పాటలు, నిర్మాణ, దర్శకత్వం బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇక ఎన్కే విషయానికొస్తే పాడేరు గిరిజన ప్రాంతంలో పుట్టి పెరిగి సినిమాపై మక్కువతో హైదరాబాద్ వెళ్లి పలువురి వద్ద సహాయకుడిగా పనిచేసి పల్లెటూరు నేపథ్యంలో నూతన నటీనటులతో యమునా నది చిత్రాన్ని రూపొందించారు. గత ఏడాది నవంబర్ నెలలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన యమునా నది చిత్రం మంచి చిత్రంగా నిలిచి విమర్శకుల నుంచి సైతం ప్రశంసలు అందుకుంది. యమునా నది చిత్రాన్ని నూతన నటీనటులతో బడ్జెట్లో నిర్మించగా పాడేరు పెన్నెండవ మైలు చిత్రాన్ని పాడేరులోని మిత్రులు, సన్నిహితులు సహకారంతో ఎన్కే స్వీయ దర్శకత్వంలో భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. హీరో సంపూర్ణేష్ బాబు, షకలక శంకర్, శివాజీ ముఖ్య పాత్రలు పోషించనున్నట్లు తెలుస్తుంది. ఈ సందర్భంగా ఎన్కే Andhra Ooty News ప్రతినిధితో మాట్లాడుతూ తొంభై శాతం చిత్రీకరణ పాడేరు పరిసరాల్లోనే జరగనుందని, స్థానికంగా టాలెంట్ ఉన్న యువతకు ప్రోత్సాహం ఇస్తున్నామని తెలిపారు. యమునా నది చిత్రాన్ని ఏ విధంగా విజయవంతం చేశారో తమ బ్యానర్లో నిర్మిస్తున్న రెండవ చిత్రం పాడేరు పెన్నెండవ మైలు చిత్రాన్ని ఆదరించాలని కోరారు.
హాయ్ అండి, I'm director N K. So మొ నా మొదటి సినిమా ఇదే పాడేరులో యమునా నది వారం రోజులు ప్రదర్శించడం వల్ల పాడేరు ప్రజలందరూ కూడా మంచి సినిమా తీసావని చాలామంది చెప్పడం వల్ల మరి మోదమాంబ తల్లి అనుగ్రహం లేకపోతే ఇంకేంటో నాకు తెలియదు. మొత్తం మీద పాడేరు పన్నెండో మైలు అనే టైటిల్తో సో ఇంకో సినిమా చేయటకు నేను పాడేరు రావడం జరిగింది. పాడేరులో నా ఆఫీస్ పెట్టడం జరిగింది. ఈరోజు అనగా తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అనగా ఈరోజు ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి పాడేరు శ్రీ మోదమాంబ టెంపుల్ దగ్గర సినిమా ఓపెన్ చేయడం జరిగింది. ఈ సినిమాకి వచ్చినటువంటి పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు. అలాగే ఆ మోదమాంబ తల్లి బ్లెస్సింగ్స్ కూడా ఈ సినిమా వెనకాల ఉండి నడిపించి ఈ సినిమాని ఒక విజయవంతం చేస్తారని మీ అందరి సమక్షంలో ఆ దేవతను కోరుకుంటున్నాను.
సంబంధించి అందరూ ఉన్న- పాత నటులు ఉన్నారా, నూతన నటులా, ఏంటి చిత్రం సంబంధించి?
అంటే యమునా నది అనే చిన్న సినిమాకి కొత్తలతో పెట్టి ఆల్మోస్ట్ చేశానండి. అయితే ఆ తర్వాత నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఒక హైదరాబాద్లో ఒక ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్ తీసుకోవడం, కానీ లైన్ చెప్పిన తర్వాత ఆ యమునా నది సినిమా చూసి ఒక చిన్న బడ్జెట్లో చేయడం వల్ల బాగుందని చెప్పేసి ఇప్పుడు ఈ పాడేరు పన్నెండో మైలు అనే ఈ టైటిల్ అనే ఈ సినిమాకి ఆల్మోస్ట్ ఫస్ట్ ఫ్రేమ్ నుండి లాస్ట్ ఫ్రేమ్ వరకు మొత్తం తెలిసిన యాక్టర్సే కనిపిస్తారండి. అలాగని ఒక భారీ యాక్టర్స్ కాదు, మ్యాక్సిమం అంటే చూసే ప్రతి ఒక్క ఆడియన్స్ కూడా ఈ యాక్టర్ తను అని గుర్తుపట్టే విధంగా నేను సీనియర్స్ తీసుకుంటున్నానండి.
ఇది పాడేరు టు పన్నెండో మైలు అన్నారు కదా, అసలు టైటిల్ ఉద్దేశం ఏంటి?
అవును,
అసలు చిత్ర కథ కోసం రెండు ముక్కలు చెప్పండి.
అంటే ఈ టైటిల్ వెనక అనేది నేను బేసిక్గా అమ్మ నాన్న పుట్టినంత చోడవరమే, వ్యాపార నిమిత్తం మన పాడేరు రావడం వల్ల నేను కూడా ఇక్కడే పుట్టానండి, ఇక్కడే చదువుకున్నాను. అయితే చిన్నప్పుడు మోదకొండం తల్లి పాడే మాడుగులు మోదకొండం తల్లి పండగకి వెళ్ళేటప్పుడు మా నానమ్మ వాళ్ళు తీసుకెళ్తూ వస్తున్నప్పుడు ఈ పాడేరు పన్నెండో మైల్ అనే ప్లేస్కి వచ్చేసరికి ఏదో ఒక ఒక వింతగా చెప్పుకోవడం జరిగేది. సో అది అది ఎప్పుడు చిన్నప్పుడు అనుకున్న మాట. అదేం జరిగిందంటే యమునా నది టైంలో నేను హైదరాబాద్ నుండి వైజాగ్ వచ్చి వైజాగ్ నుండి పాడేరు రావటం పోవటం ఇట్లా ఒక నాలుగైదు సార్లు వస్తూ పోతున్నప్పుడు నేను ఒక రెండు సార్లు ఆ పన్నెండు మైళ్ళ దగ్గర ఆపడం వల్ల ఈ టైటిల్తో నేను కథ రాసి సినిమా చేస్తే ఎట్లా ఉంటుందని వచ్చినటువంటి ఆలోచన అండి. అయితే ఆ టైటిల్తో నేను మోదమాంబ తల్లిని మెయిన్ బేస్ లైన్ తీసుకొని పాడేరు పన్నెండు మైళ్ళ టైటిల్ పెట్టడం జరిగిందండి. ఇందులో ఫిక్షన్ కూడా ఉంటుందండి, లిటిల్ బిట్ ఫిక్షన్ ఉంటుంది, ప్లస్ ఆ తల్లి మీద కూడా నేను దైవభావంతో నేను చేసుకుంటున్నానండి.
ఇప్పుడు ఈ చిత్రానికి సంబంధించి చిత్రీకరణ అంతా ఎక్కడ జరుగుతుంది అంటారా?
ఇంకా ఆల్మోస్ట్ అండి, అంటే పాడేరు పన్నెండు మైళ్ళ టైటిల్ అనేది ఎప్పుడైతే లైన్ తీసుకున్నానో ఫస్ట్ ఫ్రేమ్ నుండి లాస్ట్ ఫ్రేమ్ వరకు ఇక్కడే చేయాలి. అలాగే ఓపెనింగ్ కూడా ఆ తల్లి దగ్గర చేసి లాస్ట్కి దిష్టి గుమ్మడికాయ కూడా అక్కడే ఆ తల్లికి దండం పెట్టుకుని అక్కడే తీసి నేను ఫస్ట్ కాపీ చేయాలని ఒక నిర్ణయంతో నేను పాడేరు వచ్చానండి.
సో ఇక అలాగే ఆ, ఈ కథ విషయానికి వస్తే ఆ, మన ఏజెన్సీ ప్రాంతంలో నడుస్తుంది కాబట్టి ఆల్మోస్ట్ చాలామంది ఈ లోకల్ యాక్టర్స్ని కూడా తీసుకొని వాళ్ళ టాలెంట్ని కూడా బయట పెట్టాలనుకున్న ఉద్దేశంతో ఆ, ఈ సినిమా ఇక్కడే తీయాలనుకున్నానండి. అలాగే యమునా నదిని ఎంత విజయవంతం చేసి ఎక్కడికి వెళ్ళినా సరే గుర్తుపట్టే విధంగా అందరూ కూడా నన్ను ఆ, ఆ, అభినందించారు. అలాగే ఈ పాడేరు పన్నెండు మైలు అనే సినిమాను కూడా మీరు అందరూ త్వరలోనే, అంటే స్టార్ట్ అయిన దగ్గర నుండి త్వరగానే పూర్తి చేసి ఆ, థియేటర్కి తీసుకోవడానికి నేను ప్రయత్నిస్తాను. చూసిన తర్వాత ఈ ఫస్ట్ సినిమాని ఎలా అయితే అభిమానించారో అలాగే ఈ సినిమాను కూడా ఆదరించి నన్ను ఇంకా ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఆ, నా క్లాస్మేట్ అయినటువంటి ఇతను, ఇలాగ నా హాస్టల్ అయినటువంటి ఆ, త్రినాథ్ గారు, ఆ, వీళ్ళు ఉండటం వల్లే నేను ఇక్కడ మెయిన్ పాడేరులో షూట్ చేయడం జరుగుతుంది. పర్మిషన్స్ కూడా అన్నిటికి కూడా చాలా సపోర్ట్ చేశారండి. ఈ సందర్భంగా వీళ్ళకి కూడా నేను స్పెషల్ thanks.